చంద్రబాబుకి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు భీమిలి వైసీపీ అభ్యర్థి అవంతి శ్రీనివాస్. 2014లో చంద్రబాబు మోసాలను చూసినటువంటి ప్రజలు మరోసారి మోసపోవటానికి సిద్ధంగా లేరన్నారు. భీమిలి నియోజకవర్గంలో ఏ ప్రాంతానికి వెళ్లినా తనకు ప్రజలు అపూర్వ స్వాగతం పలుకుతున్నారన్నారు. వరుసగా మూడోసారి తనను గెలిపించడానికి భీమిలి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు అవంతి శ్రీనివాస్.
ఏ కాలనీకి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ ఆప్యాయత ఆదరణ చూపిస్తున్నారు. ముఖ్యంగా పేద ప్రజలు. కారణం ఏంటంటే ఈ 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వారు చేసినటువంటి మంచి, ముఖ్యంగా కరోనా టైంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా మరి క్యాలెండర్లో ఇది పెట్టి వాళ్ళకి డబ్బులు వేశారు. దానివల్ల ఏంటంటే ప్రజలకు ఒక నమ్మకం, భరోసా జగన్మోహన్ రెడ్డి గారు అంటే. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఇచ్చిన హామీలనే 93% అమలు చేశారు, 99%. మళ్ళీ ఇవాళ ఎక్స్టర్నల్ మేనిఫెస్టో ఇచ్చారు. అన్ని పథకాలు కూడా పెంచుతామని చెప్పారు. ఈ సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఒక విప్లవాత్మకమైనటువంటి అభివృద్ధి వికేంద్రీకరణ, అధికార వికేంద్రీకరణ చేసి పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా 1,10,00,000 కుటుంబాలకి 2,70,000 కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా వారు అందజేయడం జరిగింది. సో దానివల్ల ప్రజలంతా కూడా గతంలో ఇచ్చిన మెజార్టీ కంటే కూడా ఎక్కువ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించాలని స్థిర నిర్ణయంతో ఉన్నారు.